రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఒక బెస్ట్ రకమైన కాటన్ సీడ్ గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఈ వెరైటీ అనేది మనకు దాదాపుగా ఒక 20 నుంచి 25 క్వింటాల్ అనేది దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో లాస్ట్ గత వీడియోలో అయితే మనకు ఈ రాశి కంపెనీకి చెందిన షిఫ్ట్ గురించి, అలాగే ప్లాటినం గురించి అయితే క్రిస్టల్ 369 గురించి అయితే చెప్పాము. సో అవి వచ్చి మనకు తక్కువ కాలంలో మనకు రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా వచ్చి దిగుబడి వచ్చి అవి మూడుగా చెప్పుకోవచ్చు. సో ఎవరైనా మనకు రెండో పంట వేసుకోవాలనుకున్న వాళ్ళు వాటిలో ఏదో ఒక దాన్ని ఎంచుకొని మీరు వాడుకోవచ్చు. ఈ ఇప్పుడు వచ్చి మనం చెప్పే వచ్చి మనకు లాంగ్ డ్యూరేషన్ అండి. సో మనకు దాదాపుగా 180 రోజులు అయితే మనకు పత్తి అనేది టైం పడి తీసుకుంటుంది. సో ఇది వచ్చి దిగుబడి అనేది వాటికన్నా ఇవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అదేంటంటే మనకు తెలుసుకున్నట్లయితే మనకు ఈ యుఎస్ కంపెనీకి చెందిన us 7067 అండి. సో మనకు దీన్ని చాలామంది రైతులకైతే తెలుసు, ఇది ఫేమస్ అయిన సీడ్ ఇది వచ్చి. సో దీని గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. వీడియోని మాత్రం ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు చిన్న లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు, నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. ఈ us 7067 అనేది చాలామంది రైతులు అయితే ఎంచుకుంటుంటారు ఈ విత్తనం అయితే. సో ఈ విత్తనంని ఎక్కువగా తీసుకోవడం వల్ల కల్తీ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే రైతులు తీసుకునేటప్పుడు మీకు తెలిసిన డీలర్ దగ్గర మాత్రమే, పీడీ ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోండి. సో దీన్ని బ్లాక్లో అయితే ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువగా అమ్మే అవకాశం ఉంది. గత సంవత్సరం అయితే బ్లాక్లో అయితే అమ్మారు, చాలామంది బ్లాక్లోనే తీసుకున్నారు. సో ప్రతి ఒక్కరైతే దీన్ని వేయాలనుకున్న వాళ్ళు జాగ్రత్తలుగా తీసుకొని మీకు తెలిసిన డీలర్ దగ్గర మాత్రమే తీసుకోండి. సో మనకి us 7067 అనేది మనకు దాదాపుగా 180 రోజుల కాల పరిమితితో పంట అనేది ఉంటుంది. సో లాంగ్ డ్యూరేషన్కి సంబంధించి ఇది వచ్చి, సో ఇది వచ్చి మనకు దాదాపుగా ఒక చెట్టుకు వచ్చి 100 కాయల నుంచి 120 కాయలు అయితే ఉంటాయి. US 70 అనేది దిగుబడి అనేది గణనీయంగా ఉంటుంది. దీన్ని వచ్చి ఎక్కువ రోజులు పడుతుంది కానీ సీడ్ అనేది దిగుబడి అనేది అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే దిగుబడి అనేది రైతు మెయింటెనెన్స్ పైన ఆధారపడి ఉంటుంది. సో కొద్దిగా మంచిగా మెయింటెనెన్స్ చేసుకున్న వాళ్ళకి అధిక దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో రైతులైతే గమనించుకోగలరు. ఇది వచ్చి మనకు లాంగ్ డ్యూరేషన్ కింద అయితే వస్తుంది. అన్ని రకాల రసం పీల్చు పురుగులను అయితే తట్టుకోగలదు ఈ సీడ్ అయితే. ప్రతి ఒక్కరైతే వేయాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వేయని వాళ్ళు కూడా ఒకసారి వేసి చూడండి, మంచి దిగుబడి అయితే వస్తుంది. సో ఒక ఎకరానికి వచ్చి దీన్ని 2.5 ప్యాకెట్లు మాత్రమే కూర్చోండి, 2.5 లేక 3 ప్యాకెట్లు మాత్రమే కూర్చోండి. చెట్టుకు చెట్టుకు దూరం మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేయండి, ఎందుకంటే ఇది సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి. దాదాపుగా ఒక సైడ్ బ్రాంచ్కి వచ్చి దాదాపుగా 9 నుంచి 10 పిందెలు అయితే ఉంటాయి. ఒక చెట్టుకు వచ్చి 100 నుంచి 120 కాయలు అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వేసుకునేటప్పుడు ఈ సీడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ప్రధానంగా అయితే సీడ్ తీసుకునేది మీకు తెలిసిన డీలర్ దగ్గర తీసుకోండి. అలాగే దాంతోపాటు ఇవి మనం నాటుకునేటప్పుడు చెట్టుకు చెట్టుకు దూరం అయితే నాటుకోండి, మంచిగా ఉంటుంది. సో ఇది దగ్గర గుంపుగా నాటుకుంటే మనకు గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది ఎక్కువ ఉంటుంది. పత్తి కూడా మనకు పగలడానికి సరిగా పగలదు, వర్షాలు అనేది ఎక్కువ పడితే కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే మెయింటెనెన్స్ ప్రకారం కూడా మీరు దూరంగా చెట్లు పెట్టుకోండి. మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే మీకు తప్పకుండా 100కు 100% 20 నుంచి 25 క్వింటాలు అయితే మీరు దిగుబడి సాధించగలరు. సో ప్రతి ఒక్కరైతే ఈ సీడ్ వేయాలనుకున్న వాళ్ళు వేసుకోండి. లేకపోతే వేయని వాళ్ళు కూడా ఈసారి ఒకసారి మీరు ఒక 3 ఎకరాలు వేరే సీడ్ వేస్తే ఒక ఎకరం దీన్ని వేసి చూడండి, మీకు మంచిగా దిగుబడి మీకే తెలుస్తుంది. సో తప్పకుండా అయితే వేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.